అండి, మీరు ఎప్పుడు బిర్యానీ చేయకపోయినా కూడా ఈ విధంగా చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా అసలు నచ్చిద్ది చేసి పెట్టినా కూడా, ఎప్పుడు చేయకపోయినా ఫస్ట్ టైం చేసినా కూడా ఇలా ట్రై చేయండి. మీరు చేసిన ఈ మష్రూమ్స్ బిర్యానీకి ఎవరు ఏ పేరు పెట్టరనమాట, అంత బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇలా ప్రాసెస్ అయితే. మష్రూమ్స్ బిర్యానీ కోసం అయితే ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ తయారు చేసుకోవాలి కదా, వాటి కోసం అయితే నేను ఆనియన్స్ని ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ పొడవు పొడవుగా చేసుకుని ఫ్రై చేసుకుంటారు కదా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, ఆ విధంగా ఉండేలాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలి కదా, ఆ విధంగా ఆయిల్ అయితే తీసుకుని వాటిని వేపుకోవాలి. మధ్యలో మా ఇంట్లో వాళ్ళు అయితే జామకాయలు కట్ చేసి పెట్టమన్నారు. సరే అని చెప్పి కట్ చేయగానే భలే బాగా అందంగా అనిపించింది. లోపలంతా కలకత్తా జామ, లోపల రెడ్గా భలే అనిపించింది, లైట్ పింక్గా. నేను కూడా తింటూ ఇంకా ఇవైతే చేసుకుంటున్నాను. అంతలోకి ఈ ఆనియన్స్ అయితే చక్కగా బ్రౌన్ కలర్లో మంచి రంగులోకి వచ్చేసాయి. అవి తీసేసుకుని ఇంకా కూరలోకి అయితే ఆనియన్స్ని పచ్చిమిరకాయ తీసి కట్ చేసి పెట్టుకున్నాను. మష్రూమ్స్ అనమాట. ఈ మష్రూమ్స్ని అయితే వాటికి మట్టి అలా ఉంటుంది కదా, అవంతా క్లీన్ చేసుకోవాలని చెప్పి వాటర్లో వేయడానికి కోసం అని చెప్పి తీసి పెట్టేసుకుంటున్నా. మట్టితో పాటు ఆ పైన వచ్చే సన్నటి లేయర్ని కూడా తీసేసుకుని మష్రూమ్స్ నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఖాళీ బాండి పెట్టేసుకుని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. ఇంకా వాటిలో ఆల్ స్పైసెస్ వేసేసుకుంటూ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ పసుపు కూడా వేసుకుంటూ అవి ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఇంక ఇందులోకి టమాటాలు ఒకటి కానీ రెండు కానీ మంచిగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని వేసుకోవాలి. అవి కూడా మంచిగా గుజ్జుని మనకి గ్రేవీ వచ్చేలాగా చేస్తుంది అనమాట. టమాటా అంతా ఉడికిపోతుంది, మంచిగా గ్రేవీ వచ్చేస్తుంది. అందులోకి మష్రూమ్స్ని క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, నేనైతే చిన్న చిన్న పీసెస్లా కట్ చేయలేదన్నమాట, వాటిని అలాగే వేసేసుకున్నాను. అవి ఉడికిపోగానే చిన్నగా అయిపోతాయి కదా, మళ్ళీ బిర్యానీలోకి మరీ పలసగా అవి కట్ చేసుకోవడం వల్ల కనిపించవేమో, ఉడికిపోయినట్టుగా మెత్తగా కలిసిపోతాయేమో అని చెప్పేసి వాటిని మష్రూమ్గానే వేసుకున్నాను. ఇలా గ్రేవీ బాగా వచ్చింది కదా, అందులోకి కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. సాల్ట్, కారం, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. గరం మసాలా కూడా వేసుకోవాలి, ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కారం సరిపోతే మళ్ళీ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్పైసీగా అనిపిస్తుంది, అందుకని 2 స్పూన్స్ పెరుగు కూడా మళ్ళీ వేసాను. ఏం లేదండి, సింపుల్గా మష్రూమ్స్ కర్రీని తయారు చేసి పెట్టేసుకోవడమే. సింపుల్గా చికెన్ కూర లాగానే అన్ని వేసుకుని కూర గ్రేవీ వచ్చేలాగా వండుకుని పెట్టుకోవాలి మష్రూమ్స్ కర్రీ. ఇంకా తర్వాత రైస్ అయితే వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా గ్రేవీ రావాలి. ఇంకా నేను వాటర్ అయితే మరిగించేసాను. వాటి కోసం ఆల్ స్పైసెస్ వేసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి పెట్టుకున్నాను. సాల్ట్ కూడా వేసి పెట్టుకోవాలి. ఇంకా దీనిలోనైతే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోసుకుని, ఇంకా మీరు ఎన్ని గ్లాసులు తీసుకుంటారో అన్ని గ్లాసులున్నర వాటర్ తీసేసుకుని బాయిల్ చేసుకుని రైస్ వేసుకోవాలి. మీరు పుదీనా, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసాను. అవి వాటర్ టేస్ట్ చూస్తే ఉప్పుగా ఉండాలి. ఇంకా రైస్ అయితే వేసేసుకుంటున్నాను. మరి మొత్తం ఉడికిపోకుండా సగం ఉడికే వరకు చూసుకుంటూ ఇంకా వాటర్ని అయితే వంపేసుకుని పెట్టుకోవాలి రైస్ని. ఇంకా ఈ ఉడుకుతున్న బియ్యంలోకి నిమ్మరసాన్ని వేసుకోండి. ఒక నిమ్మబద్ద సగమైనా నిమ్మకాయ ఫుల్గానే వేసేసుకోండి. నెయ్యి వేసుకోవటం వల్ల, నిమ్మరసం వేసుకోవటం వల్ల అన్నం పొడి పొడిగా ఉంటుంది, అతుక్కుపోకుండా ముద్దగా అవ్వకుండా ఉంటుంది. ఇంకా రైస్ అయితే 50% అయితే అయిపోయింది. ఇంకా ఆపేసాను నేను. మొత్తం వాటరే ఉన్నాయి. ఇంకా వీటి మీద సరిపోయే ప్లేట్ పెట్టేసుకున్న వాటర్ అంతా వంపేసుకుంటే సరిపోతుంది. చూస్తుంటే అన్నం మొత్తం ఉడికిపోయిందేమో అన్నట్టు ఉంది, కానీ ఇంకా లేదులేండి, ఉడకలేదు, పలక మీదే ఉంది. కాకపోతే అలా కనపడుతుంది కానీ ఇంకా అయిపోయింది. దీని మీద మూత పెట్టేసిన అయితే వాటర్ అంతా ఉంచేసుకున్నాను. ఈ నిమ్మరసం వేసుకున్నాం కదా, చాలా పొడి పొడిగానే ఉంది. మొత్తానికి అన్నం అయితే అయిపోయింది. ఇంకా నేను కూర అయితే వండుకున్న దానిలోనే విడిగా తీసుకోలేదు, వేరేగా.
ఆ బాండీలోనే చేసేస్తున్నాను. ఇంకా దమ్ చేసుకోవడానికి అయితే ఆ బాండీలోనే కొంచెం కూర ఉంచేసి ఇంకా పైన లేయర్గా రైస్ అయితే వేసుకున్నాను. మధ్యలో కూడా మిడిల్లో కూర వేసుకుని మధ్యలో కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నా. ఇంకా సరిపోయే విధంగా పైకి కూడా వీలుగా అన్నం అంతా స్ప్రెడ్ చేసుకోవడమే, ఉన్న అన్నాన్ని కూడా ఉన్న కర్రీ అంతా వేసేసుకోవడమే మిడిల్లో. ఇంకా అయిపోయిన తర్వాత అయితే ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన ఆయిల్ ఉంటుంది కదా, వాటి మీద ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఆనియన్స్, కొత్తిమీర, వాటితో పాటు ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ ఉంటుంది కదా, వాటిని కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ కలా వేసుకోవాలి, మరీ ఎక్కువేం అవసరం లేదు. ఇంకా మొత్తం అలా స్ప్రెడ్ చేసేసుకుని మొత్తం గట్టిగా అన్నం అంతా నీట్గా సరి చేసుకుంటూ పెట్టుకున్న తర్వాత సరిపోయిన ప్లేట్ పెట్టేసుకుని దాని మీద వెయిట్ ఏమన్నా పెట్టుకుంటే అయిపోతుంది. చూడటానికి మొత్తం అయిపోయినట్టే ఉంది, కాకపోతే దమ్ చేసుకోవాల్సింది ఒక 15 మినిట్స్ అయినా చేసుకోవాలి. నేనైతే ఇలా చిన్న గుండ్రాయి ఉంటే అది పెట్టేశాను వెయిట్కి కరెక్ట్గా సరిపోయేలాగా ప్లేట్ని పెట్టుకుని. కొంతమంది చేసినప్పుడు చూసినా కూడా, బయట చేసినవి చూసినా కూడా అమ్మో ఇంత కష్టమా వీటిని చేసుకునే కన్నా బయట తినడమే రైట్ అనిపించింది. కానీ అలా ఏమేం అవసరం లేదు, చాలా సింపుల్గా ఇంట్లో దమ్ చేసుకోవడం కూడా చాలా శ్రమేం కాదు. ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టే చేసుకున్నా చాలు, ఎక్కువ హైలో కూడా అవసరం లేదు, మళ్ళీ మాడిపోకుండా ఉంటుంది. ఇంకా చూడండి అసలు 15 మినిట్స్ పెట్టాను, అయినా కూడా చక్కగా దమ్ అయిపోయింది, చాలా బాగుంది. వేసాం కదా 2 స్పూన్స్, ఇంకా కలర్ఫుల్గా లోపల నుంచి గ్రేవీ కూర అవన్నీ తిప్పుతుంటే వైట్గా అలా కలర్గా గ్రీన్గా కొత్తిమీర అవన్నీ చాలా బాగుంది, కలర్ఫుల్గా అనిపించింది. ఈ విధంగా చికెన్ బిర్యానీ కూడా చేసేసుకోవచ్చు. దమ్ బిర్యానీలా దమ్ చేసుకుంటూ రైస్ని దమ్ చేసేసి 50% ఇంకా చికెన్ని కూర వండేసుకుని ఇంకా ఇలానే సేమ్ ఇలా పెట్టేసుకుని దమ్ చికెన్ బిర్యానీ కూడా చేసేసుకోవచ్చు. మొత్తం అందులో రైస్ అంతా తీసి నేను విడిగా పెట్టేసుకుంటున్నాను. మొత్తం రైస్ని అయితే అలా అయితే అద్దరిపోతుంది అసలు, తింటే టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ చాలా బాగా కుదిరింది, కలర్ఫుల్గా అనిపిస్తుంది. అలా వేసేటప్పుడు కోసం కూడా ఏం కష్టపడిన అవసరం లేదు, మనం కూర వండుకున్న ఆయిల్లో వచ్చిన అవన్నీ పాటు న్యాచురల్గా అలా కలర్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. వాటికి ప్రత్యేకంగా ఏ ఫుడ్ కలర్ కూడా వాడిన అవసరం లేదు. రైస్లో కలిసి పడిపోతున్నట్టున్నాయి మష్రూమ్స్. ఇంకా మష్రూమ్స్ ఏం కనిపించలేదు, నేను కూరలో వేసిన మష్రూమ్స్ అన్ని కరిగిపోయినాయి అనుకుంటున్నా, మొత్తానికి కనిపించినాయి ఒక రెండు కనిపించగానే డిక్కని తిన్నాను నోట్లో పెట్టుకుని. చాలా బాగుంది రైస్ అయితే, చాలా బాగా కుదిరింది. మీరు అందరూ నార్మల్గా మనం రోజు వాడుకునే బియ్యంతో కూడా చేసేసుకోవచ్చు సింపుల్గా, ఈ రైసే అవసరం లేదు. మసాలాలు అయితే ఉంటాయి కదా ఇంట్లోనే, ఇంకా ఏం పర్వాలేదు, ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా చేసుకోవచ్చు. వాటిలోకి అయితే నేను రైతా తయారు చేశాను. ఒట్టి తిన్నా కూడా చాలా బాగుంది, కానీ కాకపోతే తినలేం కదా, అందుకనే పెరుగులో క్యారెట్, పచ్చిమిరకాయ, కొత్తిమీర అయితే వేసాను. ఇంకా వాటితో పాటు రైస్ పెట్టుకుని అవన్నీ వేసేసుకుని తింటే చాలా బాగుంది. వేసుకున్న స్పైసెస్ వల్లనో ఏంటో తెలియదు కానీ చాలా టేస్ట్గా అయితే ఉంది. హోటల్ స్టైల్లో టేస్ట్, అరోమా అలానే ఉంది సేమ్ అసలు. మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. సోంపు మిరియాలు చాలా స్పెషల్ టేస్ట్ లాగా అనిపిస్తుంది. వీటితో రైతాతో అద్దరిపోయింది మష్రూమ్స్ బిర్యానీ, తప్పకుండా చేసుకోండి.